నేడు ఎర్త్ అవర్ యావత్ ప్రపంచమంతా దీనిని పాటిస్తుంది. భారత్లో రాత్రి 8:30 నుంచి 9:30 వరకు ఇళ్ళు, ఆఫీసులు, వ్యాపార సముదాయాలు అన్నీ లైట్స్ ఆఫ్ చేయాలని ప్రభుత్వం పిలుపునిచ్చింది. రాష్ట్ర ప్రభుత్వాలు సైతం ప్రజలు ఒక గంట పాటు లైట్లు ఆపివేసి ఎర్త్ అవర్లో పాల్గొనాలని కోరాయి. అసలు ఎర్త్ అవర్ అంటే ఏంటి? దీనిని ఎందుకు నిర్వహిస్తున్నారు? దీనివల్ల ఉపయోగం ఏంటి? ఈ వీడియోలో చూద్దాం. పర్యావరణ పరిరక్షణ, వాతావరణ మార్పులపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా 2007లో ఆస్ట్రేలియాలోని సిడ్నీలో ఈ ఎర్త్ అవర్ కార్యక్రమం మొదలైంది. World Wide Fund for Nature అనే సంస్థ దీనిని నిర్వహిస్తోంది. ప్రకృతి మనకు అన్ని ఇస్తున్నప్పుడు ఆ ప్రకృతికి కూడా కాస్త విశ్రాంతి కావాలి కదా. అందుకే ఈ ఎర్త్ అవర్ను జరుపుకుంటున్నాం. ఎర్త్ అవర్ అంటే ఒక గంట పాటు విద్యుత్ వినియోగాన్ని తగ్గించడం. ప్రతి ఏటా మార్చిలో వచ్చే చివరి శనివారం ఇది జరుగుతుంది. కేవలం ఇళ్లలో ఉన్న లైట్లు, ఫ్యాన్లు, టీవీలు, ఏసీలు మాత్రమే ఆఫ్ చేయడం కాదు, మొబైల్స్, ల్యాప్టాప్స్ వంటి ఎలక్ట్రానిక్ గూడ్స్ అన్నీ పక్కన పెట్టి మనుషులు మనుషులతో, ప్రకృతితో కనెక్ట్ అవ్వాలి. చేతిలో స్మార్ట్ ఫోన్ లేకపోతే ప్రాణం పోయినట్టుగా ఉండే మనకు ఈ ఎర్త్ అవర్ అమూల్యమైన విషయాలెన్నిటినో నేర్పిస్తుందని మానసిక నిపుణులు చెబుతున్నారు. ఒక్క గంటలో ఏం మారుతుంది అని మీకు అనిపించవచ్చు. గత ఏడాది ఎర్త్ అవర్ రోజున ఢిల్లీలో లైట్స్ ఆఫ్ చేయడంతో 206 మెగావాట్ల విద్యుత్ ఆదా అయింది. దేశమంతా కలిపితే కొన్ని వేల మెగావాట్ల విద్యుత్ ఆదా అవుతుంది. దీనివల్ల భూమిని, భూమిపై ఉన్న ఇతర జీవరాశులను, మన తరంతో పాటు భవిష్యత్ తరాలను కాపాడుకోవచ్చని పర్యావరణవేత్తలు చెబుతున్నారు.